ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం పరమేశ్వరుని యొక్క మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా అత్యంత శక్తివంతమైన rudra mantraన్ని చూద్దాం. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ అనగా భగవంతుడైన రుద్రునకు నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం నమస్తే రుద్రమన్యవ ఉతోత సహస్పతే నమస్తేం హస్తో భగవానువేతి నీలత్వయం. మరొక్కసారి విందాం. నమస్తే రుద్రమన్యవ ఉతోత సహస్పతే నమస్తేం హస్తో భగవానువేతి నీలత్వయం అనగా వీరులతో కూడిన కోపం కలిగిన రుద్రునికి నమస్కరిస్తున్నాను. మీ చేతులతో మాకు ఆశీర్వాదాన్ని ప్రసాదించుము. తరువాత మంత్రం ఓం మృత్యుంజయ రుద్రాయ నీలకంఠాయ శంభాయ అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. మరొక్కసారి విందాం. ఓం మృత్యుంజయ రుద్రాయ నీలకంఠాయ శంభాయ అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. అనగా మృత్యువుని జయించినవాడు, వీరత్వంతో కూడిన రౌద్రాన్ని కలిగినవాడు, నీలి కంఠం కలిగినవాడు, శంభు అమృతాన్ని అందరికీ ప్రసాదించినవాడు, సర్వమయమైనవాడు, మహాదేవుడు అయిన పరమేశ్వరునకు నమస్కరిస్తున్నాను. ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని ఇప్పుడు చూద్దాం. ఈ మంత్రాలను ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా మన చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడును, సానుకూల శక్తి లభించును, శ్రేయస్సు ప్రసాదింపబడును, మన భయాలన్నీ పోగొట్టి ఆత్మస్థైర్యం వృద్ధి చెందును. ఓం నమః శివాయ.